నమస్కారం, నేను dr pithani annavaram, Ramya's world Kakinada. మీ అందరికీ తెలిసినట్టుగా నేను కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు మేము రెగ్యులర్గా వాడే స్టెథోస్కోప్, బ్యాలెట్ నెంబర్ 10లో ఉంటుంది. మీ అందరూ తమ అమూల్యమైన ఓటుని ముద్రను నా మీద వేసి నన్ను గెలిపిస్తే కనుక మరి నేను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మరి మీ పిల్లల భవిష్యత్తు కోసం నేను ఒక యూనివర్సిటీ పెడతాను. ఆ యూనివర్సిటీలో కేజీ నుంచి పీజీ వరకు కూడా ఉచిత విద్యను అందిస్తాను. అదేవిధంగా అంతర్జాతీయ ప్రమాణాలతో ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మెయింటైన్ చేస్తూ మీ పిల్లల భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు అయ్యేలా తీర్చిదిద్దుతాను. అందుకని నా పేరు ఓటేయమంటున్నాను. అదేవిధంగా మరి కాకినాడ జిల్లాలో దాదాపుగా 16 లక్షల జనాభా ఉంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా రెండేసి మెడికల్ కాలేజీలు ఉన్నాయి. కానీ మన జిల్లాలో మాత్రం ఒకే మెడికల్ కాలేజ్ ఉంది. మరి నన్ను ఎమ్మెల్యేగా చేస్తే కనుక నేను శతవిధాలా ప్రయత్నించి ఇక్కడ మన కాకినాడ రూరల్లో అనవసరంగా పడి ఉన్న నిరుపయోగంగా ఉన్న భూమిని సేకరించి సెంట్రల్ గవర్నమెంట్స్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి మరి నేను ఒక మెడికల్ కాలేజీని పెట్టి మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మరియు కాకినాడ జిల్లాలో ఉన్న యువతీ యువకులందరినీ కూడా వైద్య విద్యార్థులుగా తీర్చిదిద్ది వైద్య విద్యని వాళ్ళకి అభ్యసింపజేసి వాళ్ళు నేర్చుకున్న వైద్య విద్యను వాళ్ళని డాక్టర్గా తయారు చేసి వాళ్ళు నేర్చుకున్న వైద్య విద్యను మరి మన గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ మరి నేను ఉచితంగా అందిస్తానని చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో గ్రామ గ్రామాన తిరుగుతున్నప్పుడు చాలామంది మరి అస్వస్థతకు లోనై వాళ్ళు చాలా ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ తగినన్ని వైద్య సదుపాయాలు లేక వాళ్ళు ఈ వైద్యాన్ని అందుకోలేని పరిస్థితుల్లో మరి మగ్గిపోతూ ఉన్నారు. వాళ్ళందరి కోసం వాళ్ళని చూసిన ధర్మిలా మరి నేను మీ మెడికల్ కాలేజీని పెట్టి వాళ్ళందరికీ కూడా మంచి నాణ్యమైన వైద్య విద్యను మరియు వైద్య సదుపాయాలని కల్పించాలనే ఒక సంకల్పంతో ఉన్నాను. కాబట్టి నాకు ఓటేయమని చెప్తా ఉన్నాను. అదేవిధంగా మరి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా నేను తిరుగుతున్నప్పుడు ప్రతి కుటుంబం అంటే దారిద్ర్య రేఖకు దిగునున్న ప్రతి కుటుంబం కూడా మరి ఇల్లు లేక వాళ్ళకొచ్చే జీతాలు సరిపోక వాళ్ళు అస్తవ్యస్తమైన పరిస్థితుల మధ్య జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరి కోసం నేను నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నిరుపయోగంగా ఉన్న ల్యాండ్ బ్యాంక్ ఏదైతే ఉందో ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో దాన్ని మనం లేఅవుట్ చేపించి ఈ దారిద్ర్యరేఖ దిగువన ఉన్న కుటుంబాలందరికీ కూడా అంటే కులంతో మతంతో సంబంధం లేకుండా వాళ్ళు ఎవరైతే అర్హులో, ఎవరైతే ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలం ఇప్పించి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఫండ్స్ని మేము శాంక్షన్ చేసి దగ్గరుండి ఇల్లు కట్టించి వాళ్ళు గృహప్రవేశం చేసుకునే పరిస్థితులను మేము క్రియేట్ చేస్తాము. అదేవిధంగా మరి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే కనుక కాకినాడ చివరి గ్రామాలు అనేటువంటి డ్రైవర్స్ కాలనీ కానీ, మహాలక్ష్మి నగర్ కానీ, పగడాలపేట ఈ గ్రామాల్లో, అదేవిధంగా మరి కాకినాడకు అతి దగ్గరగా ఉన్న మెయిన్ సెంటర్కి అతి దగ్గరగా ఉన్న గొడారిగుంట కానీ, అండ్ గొడారిగుంట సవర్లు ఉన్న ఏరియాలో కానీ, అదేవిధంగా మరి గైగోలుపాడు, పాత గైగోలుపాడు కానీ, ఇలాంటి ఏరియాస్లో మంచినీటి సదుపాయం లేక అక్కడి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు, అనారోగ్య సమస్యలకు గురవుతూ ఉన్నారు. వీళ్ళందరి కోసం రక్షిత మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకనే మరి నాకు ఓటు వేసి నన్ను గెలిపించమని కోరుతా ఉన్నాను. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నేను దాదాపుగా 10 సమస్యల్ని కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 10 సమస్యలు గుర్తించి వాటన్నిటిని కూడా నేను కాల్ సెంటర్లో ఏర్పాటు చేసుకుని నిక్షిప్తం చేసుకుని ఉన్నాను. నేను ఎమ్మెల్యే అయిన 45 రోజుల్లో వాళ్ళని ఆ సమస్యను ఒక్కో సమస్యని తీసి మీతో నాకు ఇక్కడ మీరు నేనే మధ్యలో 1 2 3 అలాగుండరు. ఇప్పుడు ప్రజాప్రతినిధులు చూస్తే కనుక 4వ స్థానంలో ఎమ్మెల్యే ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళాలంటే 1 2 3 దాటుకుని వెళ్ళాలి. ఈ 1 2 3 ఆయన దగ్గరికి వెళ్ళినవరు, ఈ 1 2 3 మన సమస్యలు వినరు, ఇన్నా పట్టించుకోరు. పట్టించుకున్నా కానీ ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేయలేని పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. నేనైతే కనుక డైరెక్ట్గా మీరు నేను కూర్చొని డైరెక్ట్గా మాట్లాడుకుని మరి ఆ సమస్యకి శాశ్వత పరిష్కారం కనుగొని మరి సమస్యారహితంగా కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని తయారు చేసుకుని మరి ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు, ఇంకో సమస్య ఏంటంటే కాకినాడ రూరల్ నియోజకవర్గంలో చాలామంది యువత యువకులు చదువుకుని ఉన్నారు. ఆ చదువుకున్న యువత యువకులు రోడ్ల మీద తిరిగే పరిస్థితులు నేను చూశాను ఈ మధ్యకాలంలో. దానికి కారణం మరి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. కానీ ఆ ఫ్యాక్టరీస్కి బయట నుంచి వచ్చే వ్యక్తులు ఇక్కడ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఫ్యాక్టరీస్లో ఉద్యోగాలు చేస్తున్నారు. మన యువత యువకులు అయితే మరి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. నేను ఎమ్మెల్యేనైతే కనుక డెఫినెట్గా మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో యువత యువకులు మరియు కాకినాడ జిల్లాలో ఉన్న మరి ముఖ్యంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో యువత యువకులకి కాకినాడ రూరల్ ఉన్న ఆ ఫ్యాక్టరీస్ అన్నింటిలోని ఉద్యోగాలు కల్పించి ఏమన్నా మిగిలితేనే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన యువత యువకులకు ఉద్యోగాలు కల్పించడం జరుగుద్ది. సో ఇట్లాగా నేను ఈ సమస్యలన్నీ గుర్తించి ఈ సమస్యలన్నీ కాల్ సెంటర్లో పెట్టి ఆ కాల్ సెంటర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కో సమస్య నేను బయటికి తీస్తాము. మీరు నేను కూర్చుంటాం ఎలాగా 1 2 3 ఉండరు, డైరెక్ట్గా ప్రజలు నేను మనం కూర్చుని డిస్కస్ చేసుకుని వాటికి శాశ్వత పరిష్కారం కనుక్కుని ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యేసరికి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో సమస్యరహితంగా చేసే పరిస్థితులు నేను కల్పిస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి మీ అందరూ అమూల్యమైన ఓటు బ్యాలెట్ నెంబర్ 10లో ఉన్న స్టెథోస్కోప్ గుర్తుకేసి మీ అభివృద్ధిని, మీ పిల్లల అభివృద్ధిని బాగు చేసే ఆ సదవకాశాన్ని నాకు కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.